మా నాన్నగారు ఆర్టీసీలో కండక్టర్ అండి. మా మామయ్య గారు రైల్వేలో చిన్న జాబ్ చేసుకుని మమ్మల్ని ఇంత చదివించి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాం సార్ మేము. ఇప్పుడు ఇక్కడి నుంచి పైకి ఎదగాలనుకుంటారు కానీ పైనుంచి కిందకి తోసాలని ఎవరు అనుకోలేదు సార్. ఇప్పుడు పైనుంచి కిందకి తోస్తున్నట్టే ఉంది సార్. ఇది డెవలప్మెంట్ కాదు సార్.
మామూలుగా బాధపడకండి please. Okay, please control yourself
కింద నుంచి పైకి వెళ్తే డెవలప్మెంట్ సార్, పైనుంచి కిందకి తోస్తే ఇది డెవలప్మెంట్ కాదు సార్. ఇంతమంది కుటుంబాల్ని
please అమ్మా, ప్లీజ్. మేము ఉన్నాము, మీకు మీకు టెన్షన్ పడాల్సిన అవసరం, మీరు బాధపడకండి సార్, వాళ్ళందరూ ఉన్నారు, they'll take care. Please control.
ఆనందంగా చచ్చిపోతాం. ప్రధానమంత్రి రాగంగా దయచేసి మమ్మల్ని ఎవరన్నా మాకు ఆదుకుంటారనే వచ్చాం.
సార్, రేపు వాళ్ళు డెవలప్ చేసినా సరే అందులో నీళ్లు ఖచ్చితంగా పారవండి. మా బ్లడ్ అన్నీ కారుతుంటాయి దాంట్లో.
ఒకసారి మా జోన్కి వచ్చి చూడండి సార్, ఒకసారి మా జోన్కి వచ్చి చూడండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. నిజం అసలు మా హౌసెస్ అనేవి డిస్టర్బెన్స్ లేదు అసలు. యాక్చువల్గా ఒక్క డిస్టర్బెన్స్ కూడా లేదు, ఒక్క హౌస్ కూడా డిస్టర్బెన్స్ లేదు సార్. అయినా అసలు మీరు చూడకుండా డిస్టర్బెన్స్ లేదు సార్. అయినా అసలు మీరు చూడకుండానే బఫర్ జోన్ అని చెప్పి, పెట్రోల్ జోన్ అని చెప్పి ఎలా డిసైడ్ చేశారు సార్ మీరు?
ఒకటే ఒకటే.
అట్లా మా జోన్కి వచ్చి చూడండి ఒకసారి మీరు, అసలు ఏం డిస్టర్బెన్స్ ఉందో వాళ్ళకి.
మా నాన్నగారు ఆర్టీసీలో కండక్టర్ అండి. మా మామయ్య గారు రైల్వేలో చిన్న జాబ్ చేసుకుని మమ్మల్ని ఇంత చదివించి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాం సార్ మేము. ఇప్పుడు ఇక్కడి నుంచి పైకి ఎదగాలనుకుంటారు కానీ పైనుంచి కిందకి తోసాలని ఎవరు అనుకోలేదు సార్. ఇప్పుడు పైనుంచి కిందకి తోస్తున్నట్టే ఉంది సార్. ఇది డెవలప్మెంట్ కాదు సార్.
మామూలుగా బాధపడకండి please. Okay, please control yourself
కింద నుంచి పైకి వెళ్తే డెవలప్మెంట్ సార్, పైనుంచి కిందకి తోస్తే ఇది డెవలప్మెంట్ కాదు సార్. ఇంతమంది కుటుంబాల్ని
please అమ్మా, ప్లీజ్. మేము ఉన్నాము, మీకు మీకు టెన్షన్ పడాల్సిన అవసరం, మీరు బాధపడకండి సార్, వాళ్ళందరూ ఉన్నారు, they'll take care. Please control.
ఆనందంగా చచ్చిపోతాం. ప్రధానమంత్రి రాగంగా దయచేసి మమ్మల్ని ఎవరన్నా మాకు ఆదుకుంటారనే వచ్చాం.
సార్, రేపు వాళ్ళు సార్, రేపు వాళ్ళు డెవలప్ చేసినా సరే అందులో నీళ్లు ఖచ్చితంగా పారవండి. మా బ్లడ్ అన్నీ కారుతుంటాయి దాంట్లో.
ఒకసారి మా జోన్కి వచ్చి చూడండి సార్, ఒకసారి మా జోన్కి వచ్చి చూడండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. నిజం అసలు మా హౌసెస్ అనేవి డిస్టర్బెన్స్ లేదు అసలు. యాక్చువల్గా ఒక్క డిస్టర్బెన్స్ కూడా లేదు, ఒక్క హౌస్ కూడా డిస్టర్బెన్స్ లేదు సార్. అయినా అసలు మీరు చూడకుండా డిస్టర్బెన్స్ అయినా అసలు మీరు చూడకుండానే బఫర్ జోన్ అని చెప్పి, పెట్రోలియం జోన్ అని చెప్పి ఎలా డిసైడ్ చేశారు సార్ మీరు?
ఒకటే సార్, ఒకటే.
అట్లా మా జోన్కి వచ్చి చూడండి ఒకసారి మీరు, అసలు ఏం డిస్టర్బెన్స్ ఉందో వాళ్ళకి.
మా నాన్నగారు ఆర్టీసీలో కండక్టర్ అండి. మా మామయ్య గారు రైల్వేలో చిన్న జాబ్ చేసుకుని మమ్మల్ని ఇంత చదివించి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాం సార్ మేము. ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి ఎదగాలనుకుంటారు కానీ పైనుంచి కిందకి తోసాలని ఎవరు అనుకోలేదు సార్. ఇప్పుడు పైనుంచి కిందకి తోస్తున్నట్టే ఉంది సార్. ఇది డెవలప్మెంట్ కాదు సార్.
మామూలుగా బాధపడకండి please. Okay, please control yourself
కింద నుంచి పైకి వెళ్తే డెవలప్మెంట్ సార్, పైనుంచి కిందకి తోస్తే ఇది డెవలప్మెంట్ కాదు సార్. ఇంతమంది కుటుంబాల్ని.
please అమ్మా. మేము ఉన్నాము మీకు మీకు టెన్షన్ పడాల్సిన అవసరం, మీరు బాధపడకండి సార్, వాళ్ళందరూ ఉన్నారు, they'll take care. Please control.
ఆనందంగా చచ్చిపోతాం. ప్రధానమంత్రి లాగండి దయచేసి మమ్మల్ని ఎవరన్నా మాకు ఆదుకుంటారనే వచ్చాం.
సార్ రేపు వాళ్ళు సార్ రేపు వాళ్ళు డెవలప్ చేసినా సరే అందులో నీళ్ళు ఖచ్చితంగా పారవండి. మా బ్లడ్ అంతే కారుతుంటాయి దాంట్లో.
ఒకసారి మా జోన్కి వచ్చి చూడండి సార్, ఒకసారి మా జోన్కి వచ్చి చూడండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. నిజం అసలు మా హౌసెస్ అనేవి డిస్టర్బెన్స్ లేదు అసలు యాక్చువల్గా ఒక్క డిస్టర్బెన్స్ కూడా లేదు, ఒక్క హౌస్ కూడా డిస్టర్బెన్స్ లేదు సార్. అయినా అసలు మీరు చూడకుండా డిస్టర్బెన్స్ లేదు సార్. అయినా అసలు మీరు చూడకుండానే బఫర్ జోన్ అని చెప్పి, పెట్రోలియం జోన్ అని చెప్పి ఎలా డిసైడ్ చేశారు సార్ మీరు?
ఒకటే సార్, ఒకటే.
అట్లా మా జోన్కి వచ్చి చూడండి ఒకసారి మీరు, అసలు ఏం డిస్టర్బెన్స్ ఉందో వాళ్ళకి.
రోడ్ మీద రావాల్సింది.